Chandrababu గారు ఈసారి చాలా సీరియస్గా ముందుకు వెళ్తున్నారు. పరిపాలన విషయంలో కానీ, ఎమ్మెల్యేల విషయంలో కానీ, ఎంపీల విషయంలో కానీ ఆయన ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటున్నారు వాళ్ళ పనితీరుకు సంబంధించి. తాజాగా ఎంపీలకు ఒక వార్నింగ్ ఇచ్చారని చెప్పాలి. దాదాపు ఎంపీలుగా గెలిచి ఏడు నెలలు గడిచింది, రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై మీరేం చేస్తున్నారు అంటూ ఏ ఏ మంత్రులను ఏ ఏ అధికారులను కలిశారో నాకు చెప్పండి అంటూ, అలాగే పనిలో ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ఇక ఆ నిర్లక్ష్యానికి పులి స్టాప్ పెట్టండి అంటూ క్లాస్ పీకరట తాజాగా. ఇప్పుడు అంటే పనితీరు మార్చుకోవాలి అంటూ కూటమి ఎంపీలకు క్లాస్ పీకారు Chandrababu నాయుడు గారు. ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ వెళ్తాను అంటే కుదరదని హెచ్చరించారట. ఢిల్లీ వచ్చిన CM Chandrababu కూటమి ఎంపీలతో సమావేశమయ్యారు. ఒక్కో ఎంపీ పనితీరుపై Chandrababu ప్రశ్నించారు. కేవలం పార్లమెంటుకు వెళ్ళి హాజరు వేయించుకుంటే సరిపోదని, పనితీరు మెరుగుపరుచుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పుకొచ్చారట. కేవలం ఇద్దరు ఎంపీల పనితీరు మాత్రమే Chandrababu అద్భుతంగా ఉంది అని చెప్పినట్లు సమాచారం. మిగిలిన వాళ్ళెవరూ కూడా కనీసం కేంద్ర మంత్రులను కూడా కలిసి ఆలోచన చేయట్లేదట. ఏదో వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉన్నారు తప్ప పార్టీకి సంబంధించి లేదంటే ప్రజలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి అలాగే పార్లమెంట్లో ఏ అంశాల మీద కీలక ఇష్యూస్ రేస్ చేయాలి ఇటువంటి డిస్కషన్ కూడా కనీసం ఎవరూ జరపట్లేదు, అందరూ సైలెంట్గా ఉంటున్నారు అనేది. అందుకే ఇక్కడ ఒకటి బీజేపీ, Janasena, టీడీపీ ముగ్గురు ఎంపీలు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలి. మీరు సాధించింది ఏంటి? రాష్ట్రానికి సంబంధించిన నిధులు అభివృద్ధిపై మీరు ఎందుకు పనిచేయడం లేదు? ఎవరైనా మొత్తం మూడు పార్టీల్లో ఎవరైనా ఒకటే నిరంతరం కష్టపడి పనిచేయాల్సిందే, పదే పదే కేంద్ర మంత్రులను కలవాల్సిందే, రాష్ట్ర అభివృద్ధికి సహకరించాల్సిందే. ఇకపై నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వను అంటూ క్లాస్ తీసుకున్నారట. ఏదో ఓన్లీ ఎమ్మెల్యేల మీద దృష్టి పెడుతున్నారు బాబు గారు అని అనుకుంటే ఎంపీలను కూడా వదలట్లేదు. అందరినీ కూడా కర్ర పట్టుకుని, ఒక బెత్తం పట్టుకుని, ఒక మాస్టర్ లాగా, ఒక హెడ్ మాస్టర్ లాగా పని చేయించుకునే పని మొదలుపెట్టారు బాబు గారు అనేది ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఎంపీలతో మాట్లాడిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో వైరల్ అయింది.